నమస్తే అండి.
నమస్తే అన్న.
ఎక్కడ ఏ ఊరండి మీది? ఇది
ఆలూరుపాడు గ్రామం, వచ్చే మండలం, కృష్ణా ఎన్టీఆర్ జిల్లా అన్న.
ఎన్టీఆర్ జిల్లా.
అవునన్న.
ఎలా ఉందండి ఇప్పుడు మీరు ఏం మందు వాడారు మీ మిరప తోటకి?
విశ్వామిత్ర అన్న.
విశ్వామిత్ర.
అవునన్న,
ఎట్లా ఉంది? వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది?
బాగుందన్న. అంతకుముందు లైట్గా పూతల్లో నల్లా పడ్డదన్న.
ఉమ్.
ఇప్పుడు అది కూడా కంట్రోల్ అయిపోయింది, నీట్గా వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, గ్రోతింగ్ బాగుందన్న.
ఉమ్. ఓకే. ఉమ్. అంటే ఎన్నో రోజు అండి ఈ రోజుకి మీరు వాడి?
ఇవాళకి ఐదు రోజులు అన్న.
ఐదు రోజులు.
అవునన్న.
అంటే చేను మొత్తం ఇలానే ఉందా, ఏదో కొంచెం భాగం మాత్రమే?
లేదు, చేను మొత్తం అంతే ఉందన్న. రెండు ఎకరాలు కొట్టినా రెండు ఎకరాలు కూడా అదే క్వాలిటీ.
చేను మొత్తం. ఉమ్, ఉమ్.
ఎక్కడ చూసినా ఎటు చూసినా అదే క్వాలిటీ ఉంది.
ఉమ్. అంటే ఈ మందులో ఏం గమనించారు? ఇది బయోనా, ఆర్గానికా, లేకపోతే అసలు ఎలా ఉంది?
ఆర్గానిక్ అన్న, ఆర్గానికే నీట్గా నీట్గా అనిపించింది.
ఉమ్.
బాగా వచ్చింది.
అవును, మీరు మామూలుగా మెసేజ్ పెట్టారు సూపర్ అన్న అంటే, యాక్చువల్గా నేను మీరు నేను వాట్సాప్ ఏంటంటే ఇప్పుడు బయలుదేరతా క్యాంప్కి, ఎటో ఒకటి వెళ్ళిపోతా, బయలు బయలుదేరి ఎప్పుడు సాయంత్రం చూస్తా మళ్ళీ.
అవును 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 అవును.
అయ్యి ఆ రోజు ఎందుకో ఎనిమిదింటప్పుడు డీలర్ దగ్గర కూర్చొని చూసా, చూసి ఓకే ఫోన్ చేద్దాం అన్న ఆలోచనలో మీకు ఆ టైంలో ఎనిమిదింటప్పుడు ఫోన్ చేశాను.
ఓకే అన్న.
రైతు సోదరులారా ఒకసారి ఆలోచించండి. ఇది వత్సవాయి మండలం, ఏ ఊరంటే ఆల్లూరుపాడు, వత్సవాయి మండలం ఆల్లూరుపాడు గ్రామంలో రైతు రామకృష్ణ గారి పొలంలో ఉన్నామండి.
ఆలూరు ఆలూరు.
ఇక్కడ మేము ఎక్కడా కూడా ఎటువంటి అభూత కల్పనలు కానీ లేకపోతే ఇంకోటి కానీ చెప్పడం లేదు. ఒరిజినల్గా పోయిన శనివారం అంటే ఈరోజు శుక్రవారం, శనివారం రోజు మేము అంటే ముప్పయో తారీఖు నవంబర్ ముప్పయో తారీఖున మేము వారికి కలవటం జరిగింది వత్సవాయిలో షాప్ వద్ద.
అవును.
ఇట్లా మందులు వాడుతున్నామంటే ఏమండి ఇట్లా మాకు మా దగ్గర మందు ఉంది, కాపు అవ్వట్లేదు, కాపు ఉన్నవరకు మాకు కాపు అవ్వాలంటే ఫలానా విశ్వామిత్ర ఉందండి, నల్లికి కూడా పనిచేస్తుందని చెప్తే తీసుకోవడం జరిగింది. తీసుకున్నాక ఆ రైతు నాలుగో రోజు సాధారణంగా మామూలుగా వాట్సాప్లో నేను ఆయన నెంబర్ యాడ్ చేయడం జరిగింది. కానీ పర్సనల్గానే మందు సూపర్ అని మామూలుగా టెక్స్ట్ మెసేజ్ పెట్టారు. దాన్ని ఆ రోజు నైట్ నేను చూడటం జరిగింది. అనగా బుధవారం, శుక్రవారం, గురువారం శుక్రవారానికి ఇంకా బాగుంటుంది చూడండి రామకృష్ణ గారు అని చెప్పాను. అన్నట్టుగానే ఈరోజు శుక్రవారం రోజు మేము వచ్చాం పొలంలోకి. శుక్రవారం రోజు పొలంలో ఉన్నాం, చూడండి మీరే చూడండి ఒకసారి రామకృష్ణ గారు. ఇప్పుడు ఇప్పుడు మేము చెప్పే దాంట్లో ఏమన్నా అబద్ధాలు ఉన్నాయంటారా?
ఏం లేదన్న, అస్సలు హండ్రెడ్ పర్సెంట్ అన్న, అసలు ఇబ్బంది ఏం లేదు.
ఒరిజినల్, ఇబ్బంది ఏం లేదు కదా? ఫార్మర్స్కి అయితే వాడుకోవచ్చు కదా?
టూ హండ్రెడ్ పర్సెంట్ అన్న.
టూ హండ్రెడ్ పర్సెంట్ రైతులు వాడుకోవచ్చు.
అవును, అసలు ప్రాబ్లం ఏం లేదన్న.
ఇది వత్సవాయి మండలంలోని లింగాల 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 నుండి చెవిటికల్లు వెళ్ళే రోడ్డు, ఖమ్మంపాడు రోడ్డు ఎమ్మటే ఇది పొలం. మీరు ఎవరైనా చూసుకోవచ్చు, ఎక్కడైనా ఇబ్బంది ఏం లేదు.
దొప్పలు కూడా కంట్రోల్ అనిపించింది అన్న.
దొప్పలు కూడా ఇది ఒక్కటే కొట్టారా, ఇంకేమైనా కలిపి కొట్టారా?
అవును, అదొక్కటే కొట్టామన్న.
విశ్వామిత్ర ఒకటే రెండున్నర లీటర్లు కలిపి కొట్టారు.
అవును, అంతే అన్న.
ఓకే, మీకు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
దొప్పలు కూడా
దయచేసి ఎన్నో మాటలు చెప్పేవాళ్ళు ఉన్నారు, మాయ మాటలు చెప్పి రెండు బుడ్లు అమ్ముకుంటే కాలం వెళ్ళిపోద్ది అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మా మందులో దమ్ముంది కాబట్టి మేము పబ్లిసిటీగా అంత దూరదృష్టికి వెళ్ళట్లేదు. ఎంతోమంది యూట్యూబ్లో పెట్టి లక్షల రూపాయలు పేమెంట్లు చేసే వాళ్ళకి మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉన్నారు, లేదా ఏజెంట్ల ద్వారా అమ్మించుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మందులో గొప్పతనం ఉంటే ఒకరోజు కాకపోతే ఇంకో రోజైనా రైతు తెలుసుకొని మందు వాడతారనే కాన్సెప్ట్లో ఉన్నాం. దయచేసి ఆలోచించుకొని విశ్వామిత్ర మందుని వాడండి. ఏదైనా రామకృష్ణ గారు మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
eight zero nine six seven one five two eight one.
Eight zero nine six seven one five two eight one phone number. ఇదే కాదు, గతంలో వాడిన రైతులు ఎంతోమంది, రామకృష్ణ గారే కాదు ఎంతోమంది ఈ విశ్వామిత్ర గురించి పాజిటివ్గా చెప్పిన వారే కానీ ఒక్కరు నూటికి అంటే సుమారు గత ఏడాది కన్నా last year before last year నల్లి వచ్చిన సంవత్సరం పూర్తిగా వడలిపోయిన చేలు వదిలేసిన చేలకు కొట్టి కూడా వాళ్ళు మంచి రిజల్ట్స్ పొందడం జరిగింది. మీరు కూడా మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని విశ్వామిత్ర ఎందుకు మనం పొలంలో వాడలేదు అనేది మాత్రం ఆలోచించుకోండి. మీ దగ్గరలో డీలర్ దగ్గరికి వెళ్ళండి, విశ్వామిత్ర కావాలని అడిగి తెప్పించండి. అదే టైప్ ఆఫ్ చాలా కంపెనీలు చాలా రకాల మందులు ఉన్నాయి, కానీ ఇది దేనికి సాటి రాదు. అది మాత్రం గుర్తుపెట్టుకొని విశ్వామిత్రాని ఒకసారి వాడినాక మా కంపెనీ నెంబర్కి ఫోన్ చేయండి. Eight triple five eight five nine triple eight ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు కావాలంటే మేము వివరాలు కూడా సేకరిస్తాం. మేము మీ పొలానికి కూడా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం.